అందరికీ గుడ్ మార్నింగ్ చిల్డ్రన్స్. నేను ఇప్పుడు మీ ముందు ఒక్కొక్కటే ఒక్కొక్కటి పెడతాను, మీకు తెలిసిన వాటి పేర్లు చెప్పండి చాలు.
ఓయ్.
ఎంతమందికి తెలుసు చూద్దాం, సరేనా? వెజిటేబుల్స్ ఉంటాయి దాంట్లో, మనం రోజు తినేవే. స్కూల్లో తింటాం కదా, ఇంట్లో తింటాం, స్కూల్లో తింటాం, మనం పండిస్తాం, సరేనా? ఒక్కొక్కటే పెడతాము, మీకు తెలిసింది చెప్పాలి. ఒక్కొక్కరే చెప్పాలి, గట్టిగా అరవకూడదు. చెప్పండి దాని పేరు. సొరకాయ. Very good. చాన్విత క్లాప్స్ కొట్టండి అందరూ. నెక్స్ట్ అదేం చెప్పండి? ఆకుకూర,
ఆకుకూర.
మెంతి ఆకు. సరే, అది గట్టిగా చెప్పాలి.
కొత్తిమీర.
Very good. అది
టెంకాయ.
టెంకాయ. అదేం చెప్పండి? ఏమది? ఏంది?
అల్లం.
అల్లం పేస్టా?
అల్లం.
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 ఓకే, చిత్ర క్లాప్స్ కొట్టండి. నెక్స్ట్ అది చెప్పండి.
పుదీనా.
Very good.
పుదీనా.
పుదీనా. క్లాప్స్ కొట్టండి అమ్మాయికి.
బీరకాయ.
Very good.
బీరకాయ.
Carrot.
Tomato.
Next
ఎర్రగడ్డ.
కథ ఒకటి చెప్పేసినాను కదా నేను. ఏం కథ పేరు చెప్పండి చూద్దాం.
దూర.
అదే అన్నీ చెప్పేస్తున్నారు. అవి తెలుసు, అవి కొత్తగా ఉండే చూసినారా మీరు ఎప్పుడైనా?
నేను కూడా చూస్తున్నాను.
నన్ను చూపిస్తాం. ఆ ఎర్రగడ్డలే, కాకపోతే చిన్న ఎర్రగడ్డలు,
చిన్న ఎర్రగడ్డలు.
చిన్న ఎర్రగడ్డలు అవి చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి చిన్న ఎర్రగడ్డలు.
ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు.
ఓకే, ఇప్పుడు మీరందరూ ఎవరో ఒక్కరు వచ్చి మొత్తం అన్ని పేర్లు చెప్పాలా, ఓకేనా? ఎవరు వస్తారు ఫస్ట్ ముందుకి? ఓకే రా, చాన్వితానా ఉషాశ్రీనా? ఇద్దరు చెప్తారా? సరే ఇద్దరు చెప్పండి. Okay, Good morning.
Ma'am, good morning, ma'am. Ma'am, good morning, ma'am.
సరే చెప్పండి చూద్దాం.
చెప్పండి. బీరకాయ,
చూపియాలి. బీరకాయ అన్నారు కదా, ఇప్పుడు బీరకాయ నాకు చూపెట్టాలి. ఓకే, సొరకాయ.
సొరకాయ,
ఓకే,
బీన్స్, బీన్స్,
బీన్స్ ఎక్కడుంది చూపి. ఓకే, బీన్స్. క్యారెట్ ఎక్కడుంది చూపిండి.
క్యారెట్, క్యారెట్,
ఓకే, అల్లం ఎక్కడుంది చూపిండి. ఓకే, కొత్తిమీర ఎక్కడుంది చూపిండి.
అల్లం,
పుదీనా, పుదీనా, పుదీనా ఎక్కడ? పుదీనా. మెంతి కూర చూపిండి. ఓకే, టమాటా చూపిండి. టెంకాయ చూపిండి. టెంకాయ ఏం చేసుకుంటాం? అవును, టెంకాయ ఏం చేస్తామమ్మా మనము? నాకు డౌటే. పడేస్తామా? మళ్ళీ ఎవరైనా చెప్పండి సమాధానం. మనం టెంకాయ ఏం చేస్తాం? వెరీ గుడ్. చెప్పు, నువ్వు చెప్పుమా, ఏం చేస్తాం?
చేస్తాము.
దేవుడికి పూజ చేస్తాం. వెరీ గుడ్. ఇంకా ఏం చేస్తాం టెంకాయ?
దేవుడికి పూజ చేసి దేవుడికి పూజ చేస్తాం.
ఇంకా దేవుడికి పూజ చేసి వదిలేస్తామా టెంకాయని? తర్వాత ఏం చేస్తాం? దేవుడికి పూజ చేస్తాం. ఓకే, బాగుంది. తర్వాత ఏం చేస్తాం? టెంకాయని పడేస్తామా? మళ్ళీ చెప్పాలి, ఏం చేస్తాము? తింటారా?
Yes, ma'am.
అది చెప్పాలి కదా, తింటారు కదా. ఓకే, అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి.